ఏపీలో ఉన్న మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ ఈ కోటి సంతకాలని ఒకటి మొదలు పెట్టారు సార్. అది మరి ఎంత మట్టికి న్యాయం అంటారు, ఏందంటారు దానికి వాళ్ళ అసలు?
దాని గోల్ ఏంటంటే ప్రైవేటైజేషన్ ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏదైతే ఉన్నాయో ఇది ట్రిపుల్ పి పబ్లిక్ ప్రైవేట్ కు సంబంధించిన, అంటే ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చి దాన్ని డెవలప్ చేసి దాని మీద ఫీజులు వసూలు చేసుకునే ఒక కాన్సెప్ట్ ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా ఈరోజు కోటి సంతకాల సేకరణ అని చేస్తున్నారు. ఏదేమైనా ఆ మెడికల్ కాలేజీలు అనేటివి ప్రభుత్వ ఆధీనంలో ఉంటే మెడికల్ కాలేజీల ఫీజులు కానీ ఆ యొక్క మెడికల్ కాలేజ్ అంటే నథింగ్ బట్ హాస్పిటల్, అది ప్రజలకు అందుబాటులో ఉంటది. ఆ విద్య అంటే ఈ యొక్క ఏదో మెడికల్ విద్య అనేది అందుబాటులో ఉంటది. ఈ మెడికల్ ఫెసిలిటీస్ కూడా పబ్లిక్ అందుబాటులో ఉంటాయి. ఈ రోజు చంద్రబాబు నాయుడు తన యొక్క ఏదైతే వాళ్ళ అనుకూలమైనటువంటి ఒక వర్గానికి ఈ యొక్క హాస్పిటల్ అన్ని లేదా మెడికల్ కాలేజీని కట్టబెట్టి ఆ విద్యని ప్రైవేటైజేషన్ ఏదైతే చేస్తుండో దాన్ని వ్యతిరేకిస్తూ ఈ రోజు వాళ్ళ సంతకాల సేకరణ చేస్తున్నారు. అది 100% యాక్సెప్ట్ చేయాలి. అంటే వైసీపీ అయినా టీడీపీ అయినా ఒక సామాన్యులు ఒక పార్టీని సపోర్ట్ చేసినప్పుడు ఒకప్పుడు ఎన్ని మెడికల్ కాలేజీలు ఉండే, అది ఇప్పుడు ఎన్ని మెడికల్ కాలేజీలు అయినాయి, ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత మెడికల్ కాలేజీలు ఏమవుతున్నాయి అనేది సామాన్యులు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు అయితే రాజకీయం చేయడానికి అయితే ఎలక్షన్లు లేవు, ఇంకో 4 ఏళ్ళు వాళ్ళ అధికారంలో ఉంటారు. బట్ ఏంటంటే ఇక్కడ పేదలు అనేటి వాళ్ళు లాస్ అవుతారు. ఈరోజు తెలంగాణలో ఒక మెడికల్ కాలేజ్ సీట్ వస్తే, ఒక గవర్నమెంట్ సీట్ వస్తే, కన్వీనర్ కోటాలో సీట్ వస్తే 1,00,000 రూపాయలతోటి ఈరోజు వాళ్ళ ఒక సంవత్సరం ఖర్చు ఫస్ట్ ఇయర్ అయిపోతుంది. అంటే ఒక 4 లక్షలతోటి వాళ్ళ medical seat, medical MBBS course complete అవుతుంది. అదే నీకు ఏపీలో ఈ ట్రిపుల్ పి ప్రకారం ప్రైవేటైజేషన్ చేయడం వల్ల ఆటోమేటిక్గా కాలేజ్ ఫీజులు పెంచుతారు, వాళ్ళ యొక్క ట్రీట్మెంట్ సంబంధించిన ఎక్విప్మెంట్స్ కూడా దాని మీద కూడా ఛార్జ్ చేస్తారు. అంటే రోగుల దగ్గర నుంచి కూడా పిండుకుంటారు, విద్యార్థుల దగ్గర నుంచి కూడా పిండుకుంటారు. ఇట్లా ఒక మెడికల్ స్టూడెంట్ తన ఎంబీబీఎస్ పూర్తి చేయడానికి ఒక 30-40 లక్షలు కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే వాళ్ళకి ఏంది, ప్రభుత్వం సీట్లు తెచ్చుకున్నా, ఈ యొక్క ఎంసెట్ లేకపోతే నీట్ రాసి సీట్లు తెచ్చుకున్నా ఈ రోజు వాళ్ళు ప్రైవేట్ కాలేజీలో సీటు కొనుక్కొని చదువుకున్న పరిస్థితులు వస్తాయి. కాబట్టి వైసీపీ అనే వాళ్ళు, వైసీపీ, టీడీపీ లేకపోతే జనసేన అని పక్కన పెడితే దాన్ని అపోజ్ చేయాల్సిన అవసరం అందరి మీద ఉన్నది. అంటే అన్ని పార్టీల మీద ఉన్నది, అందరి మీద ఉన్నది.
ఓకే సార్, అట్లాగే మీరు చెప్పింది బాగానే ఉంది. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒకప్పుడు ఇంజనీరింగ్ 1,00,000 రూపాయలు ఉండే జీతాన్ని వచ్చిన 6 నెలలకే 10,000కు చేసి ప్రతి ఒక్కడు సామాన్యుడు ఇంజనీరింగ్ చదువుకునేలా చేశాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీలు మొదలుపెట్టి ఎందుకు చేయలేకపోయాడు, ఎందుకు పూర్తి చేయలేకపోయాడు?
మెడికల్ కాలేజీలు అనేటివి పర్మిషన్స్ తెచ్చారు, దాని ప్రాసెస్ ఉండే. ఈయన మెడికల్ కాలేజీలు తెచ్చి సీట్లు అయితే అమ్ముకోలేదు కదా, చంద్రబాబు నాయుడు లెక్క ప్రైవేటైజేషన్ చేయలేదు కదా, ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టలేదు కదా.
మీరు పైసలు పెట్టండి, బిల్డింగ్ కట్టుకోండి, మీకే ఇస్తాం, గుత్తాధిపత్యం మీరే వేసుకోండి, రూపాయికి 2 రూపాయలకు వేల ఎకరాలు వందల ఎకరాలు రాసియలేదు కదా జగన్మోహన్ రెడ్డి. అంటే రాజకీయాలు మాట్లాడితే ఇట్లుంటది బ్రదర్. అది కాదు, ఇక్కడ రాజకీయాలు మాట్లాడాల్సిన అవసరం లేదు. రాజశేఖర్ రెడ్డికి కంటే ముందు ఈ యొక్క ఉన్నత విద్య డిగ్రీ తర్వాత ఏ కోర్సు చేయాలన్నా ఫీజులు ఉండేటివి. ఏ ఒక్క పేదోడు కూడా దాన్ని బాటే ఒక ఎంఎస్సి చేయాలంటే అది ఒక అందని ద్రాక్ష. ఒక పేదోనికి మధ్య తరగతోనికి. ఒక బీటెక్ చేయాలంటే వాడికి బలిసినోడు అయితేనే చేయాలి, లేకపోతే ఇట్లా రియంబర్స్మెంట్ లేనప్పుడు పరిస్థితి పేదోనికి ఉన్నత విద్య అందుబాటులో లేదు. రాజశేఖర్ రెడ్డి వచ్చిన తర్వాతనే ఫీజు రియంబర్స్మెంట్ వల్ల ఈ రోజు ఎంతో మంది నాలాంటి వాళ్ళు కూడా ఈ రోజు పీజీలు చేసి నిలబడ్డామంటే రాజశేఖర్ రెడ్డి అని చెప్పుకోవచ్చు. ఇట్లా లక్షల మందిని ఈరోజు ఎడ్యుకేట్ చేసింది రాజశేఖర్ రెడ్డి. కాలేజీలు వచ్చినాయి అంటే జగన్మోహన్ రెడ్డి చేయలేదంటే చంద్రబాబు నాయుడు 20 ఏళ్ళు ఉన్నాడు, మరి ఏ రోజు కూడా రియంబర్స్మెంట్ స్కీమ్ పెట్టలేదు కదా. ఎప్పుడు ఆ గుత్తాదులు ఎప్పుడు
అది వద్దనుకునే కదా సార్ చంద్రబాబు నాయుడు గారిని వద్దనుకునే 5 ఏళ్ళు మీకు అధికారం ఇచ్చాము, మెడికల్ కాలేజీ స్టార్ట్ చేశావు, అలాగే పూర్తి చేయొచ్చు కదా, ఎందుకు పూర్తి చేయలేకపోయావు?
ఐదే
ఎవరికైనా భయపడ్డావా? నిన్నెవరైనా భయపెట్టారా?
జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలనలో 2 ఏళ్ళు కరోనా పోయింది బ్రదర్, 3 ఏళ్ళు పరిపాలన చేసిండు. ఈయన 2014 నుంచి 19 వరకు ముఖ్యమంత్రి ఉన్నాడు. అంతకుముందు ఒక 9 ఏళ్ళు ఎంతో ఉన్నాడు. మరి అప్పుడు ఆయన కూడా చేయలేదు కదా. ఏ రోజు చంద్రబాబును ప్రశ్నించారు ఎందుకు అంటే ఈ పచ్చ మీడియా, ఎల్లో మీడియా ఎప్పుడు ఒక బ్లేమ్ గేమ్ ఆడడమా? జగన్ 15 కాలేజీలు చేసిన ఆయన పాలాభిషేకం చేయండి బ్రదర్. అది చేయలేదు, మీరు చేయండి, పూర్తి చేసి ఇవ్వండి, పూర్తి చేసి ప్రజలకు ఇవ్వండి.
పూర్తి చేయలేదు కదా సార్, 5 కాలేజీలే పూర్తి చేశారు అంటున్నారు కదా.
దాన్ని అమ్ముకుంటాం, ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెడతాం, ఆ సీట్లు అమ్ముకుంటాం, విద్యార్థులకు దగ్గర ఫీజులు వసూలు చేస్తాం, రోగుల దగ్గర పైసలు లక్షలు లక్షలు గుంజుకుంటాం అనే ఒక కాన్సెప్ట్ మీది. ఆ జగన్ మోహన్ రెడ్డి అనేట ఆయన చేయలేదు. సరే, 15 కాలేజీలు శాంక్షన్ చేసిండు, కొన్నిటి పూర్తి చేసిండు, కొన్ని నడుస్తున్నాయి, కొన్ని సీట్లు పెరిగినాయి. మరి నువ్వు దాని మిగతా కంప్లీట్ ఎందుకు అమ్ముతాను?
ఓకే సార్, సరే సార్,
ఎందుకు నీకు ఫండింగ్ చేసిన వాళ్ళు, మీకు ఫండింగ్ చేసిన వాళ్ళు పైసలు ఇవ్వాలన్నా, నెక్స్ట్ ఎలక్షన్లకు పైసలు ఇవ్వాలంటే వాళ్ళకు ఈ కాలేజీలు కట్టబెట్టాలన్నా? చెప్పండి బ్రదర్.
ఓకే సార్, మీరు అంతా బాగానే ఉంది. ఇప్పుడు ఆరోగ్యశ్రీ అనేది ఉంది, వైఎస్ రాజశేఖర రెడ్డి పోయింది, వీళ్ళు ఎన్టీఆర్ది పెట్టారు, అది కంటిన్యూ అవుతుంది. ఒక మెడికల్ కాలేజీకి ఆ మెడికల్ దాన్ని ఈ కాలేజీని ఎందుకు అటాక్ చేస్తున్నారు సార్? అర్థం కావట్లేదు.
ఎవరు అటాచ్ చేస్తున్నారు?
ఇప్పుడు కట్టిన కాలేజీలన్నీ జగన్మోహన్ రెడ్డి గారి, ఒక పక్కన మెడికల్ ఉంది, ఒక పక్కన కాలేజీ ఉంది, రెండు ఎందుకు అట్లా అటాక్ చేస్తున్నారు?
అవును, ఎప్పుడైనా మెడికల్ కాలేజ్ అంటే ప్రాక్టీస్ చేయడానికి ఎట్లా కాలేజ్ ఉండాలి, హాస్పిటల్ ఉండాలి, రెండు కలిసే ఉంటాయి బ్రదర్. కాకపోతే చంద్రబాబు నాయుడు ఏంటంటే ఈ కాలేజీనేమో విద్యార్థుల దగ్గర పైసలు గుంజుకోవాలి, ఆ హాస్పిటల్ పెట్టి రోగుల దగ్గర గుంజుకోవాలి, ఆ ప్రైవేట్ పెట్టి ఆ వచ్చినటువంటి కమిషన్ నెక్స్ట్ ఎలక్షన్ లో పెట్టాలి. పొద్దున్న లేతే జగన్మోహన్ రెడ్డి కట్టలేదు అని చెప్పాలి, కానీ జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ తెచ్చిండు. మాకు 20 ఏళ్ళ హిస్టరీ, 30 మన 40 ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకుంటాం. మాకు ఎన్నడూ ఆలోచన కూడా రాలేదు కాలేజీ పెంచాలని ఆలోచన రాలేదు. మాత్రం ఏ మీడియా వాడు చెప్పాడు, ఏ మీడియా వాడు చెప్పాడు. జగన్ మోహన్ రెడ్డి మీద బురద చల్లడానికి అందరూ ఊరుకోతారు తప్ప.
ఓకే సార్, ఓకే, మీరు అంత బాగానే ఉంది.
చెప్పండి.
అట్లాగే ఇప్పుడు కోటి సంతకాలు చేస్తున్నారు ఎమ్మెల్యేలు, వాళ్ళ మీడియాలో కూడా రావడం లేదు, ఎందుకని అంటారు?
అవును, వాళ్ళ మీడియాలో రావట్లేదని మీ మీడియా వాళ్ళు చెప్తారా?
ఎల్లో మీడియా వాళ్ళు ప్రచారం చేస్తారు అంటే అర్థం చేసుకో. అంటే వాళ్ళు ఇక్కడ జోక్ ఏంటంటే జగన్మోహన్ మోహన్ రెడ్డి బయటకు వచ్చినా కష్టమే, పబ్లిక్ వచ్చినా కష్టమే, పబ్లిక్ రాకపోయినా కష్టమే. ఒకవేళ పబ్లిక్ బాగా వచ్చిరనుకో జగన్మోహన్ రెడ్డి పెయిడ్ ఆర్టిస్టులు తీసుకొచ్చిండు లేకపోతే ఏదో చేయడానికి వచ్చిరంటారు. రాలేదనుకో అసలు జగన్మోహన్ రెడ్డినే పట్టించుకోవట్లేదు అన్నట్టు ప్రచారం చేస్తారు. అసలు ఈ మీడియాకు లేకపోతే ఈ ఎల్లో మీడియాకు ఆంధ్రప్రదేశ్ మీడియాకి ఏం కావాలో అర్థం కావట్లేదు.
ఓకే,
అంటే ఆడేందంటే పొద్దున్న లేస్తే జగన్మోహన్ వీళ్ళు అధికారంలోకి వచ్చిర్రు, ఎన్ని హామీలు ఇచ్చిర్రు, ఒక్క హామీ నెరవేర్చట్లే. ఈ హామీల మీద అడిగేటోళ్ళు లేడు, ప్రశ్నించేటోళ్ళు లేడు, దాని యొక్క కాన్సెప్టే లేదు ఆంధ్రప్రదేశ్ లో.
అది కూడా ఒక అదృష్టం అంటున్నారు, నిజమేనా సార్?
ఏం అదృష్టం?
ఆ ప్రశ్నించేవాడు లేకపోవడం కూడా.
అదృష్టం కాదు, జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు చుచ్చు పడుతుంది వీళ్ళకు. ఎందుకంటే మొన్న రైతులకు మద్దతు ధర కొరకు ఒక రోజు వస్తే ఆటోమేటిక్ గా మద్దతు ధర ఇచ్చిర్రు. ఇంకొక రోజు ఏదో వస్తే ఇమీడియట్ గా మిర్చి రైతులకు ఏదో గిట్టుబాటు ధర కల్పించారు. జగన్మోహన్ రెడ్డి ఈ రోజు 11 సీట్లు గెలిచిన ఆంధ్రప్రదేశ్ ఇట్లా కాలు పెడతాడంటే వీళ్ళకి ఉచ్చగారుతాను ఫస్ట్. ఎవరికి అధికారంలో ఉన్న వాళ్ళకి కాదు, ఈ మీడియా ఎల్లో మీడియా గారుతాను ఫస్ట్. అది పరిస్థితి ఆడ.
Okay sir, thank you sir.